Adilabad, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో మూడో విడత పంచాయతీ ఎన్నికలకు ఏర్పాట్లు సిద్ధం చేశారు అధికారులు. Adilabad జిల్లాలో ఆరు మండలాలైన బోధ్, సోనాల, బజార్ హుత్నూర్, గుడి హత్నూర్, అలాగే నేరడిగొండ, తలమడుగు ఎన్నికలు జరగనున్నాయి. నూట యాభై ఒక్క సర్పంచ్, పన్నెండు వందల ఇరవై వార్డులకు ఎన్నికలు నిర్వహించనున్నారు. మంచిర్యాల జిల్లాలో జైపూర్, భీమారం, చెన్నూరు, కోటపల్లి, మందమర్రి మండలాల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. నిర్మల్ జిల్లాలోని బాసర, భైంసా, ముధోల్, కుబీర్, తానూరు మండలాల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
తుది విడత ప్రచారం ముగిసింది. ఈ క్రమంలో రేపు ఉదయం ఏడు గంటలకు జరగనటువంటి మూడో విడత ఎన్నికలకు సంబంధించి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా కూడా మూడో విడత ఎన్నికలకు సంబంధించి నేడు ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేయనున్నారు. మరి ఈ క్రమంలోనే ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాలకు జిల్లా కలెక్టర్లు చేరుకొని ఇటు ఎన్నికల సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఎన్నికల సజావుగా నిర్వహించేందుకు పలు జాగ్రత్తలు పాటించాలని, దాంతోపాటు పోలీస్ శాఖ సంబంధించిన బందోబస్తు చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేశారు. ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేస్తున్నారు. ఇటు ఆ జిల్లాల వ్యాప్తంగా చూసుకుంటే, Adilabad జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఆరు మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. బజార్ హత్నూరు, గుడి హత్నూరు, బోత్, సోనాల, ఆ ఇటు తలమడుగు మండలాల్లో ఎన్నికలు నిర్వహించున్నారు. దీనికి సంబంధించినటువంటి ఈ మండలాలకు సంబంధించి నూట యాభై ఒక్క సర్పంచ్ స్థానాలతో పాటు పన్నెండు వందల ఇరవై వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. మరి ఈ క్రమంలో ఇటు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా కూడా చూసుకుంటే చెన్నూరు, మందమర్రి, జైపూరు, కోటపల్లి మండలాల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. మరి ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ఆ ఎన్నికల సామాగ్రిని కూడా పంపిణీ చేస్తున్నారు. మరి దీంతో పాటు ఇప్పుడు ఐదు మండలాల వ్యాప్తంగా కూడా నూట యాభై నూట రెండు పంచాయతీలలో నాలుగు పంచాయతీలు ఏకగ్రీవం కాగా మిగిలిన తొంభై ఎనిమిది పంచాయతీలలో మూడు వందల తొంభై మంది అభ్యర్థులు సర్పంచ్ స్థానాలకు పోటీ బరిలో నిలిచారు. మరి దీంతో పాటు ఇటు వార్డు స్థానాలకు ఎనిమిది వందల అరవై ఎనిమిది వార్డులలో వార్డు స్థానాలకు సంబంధించి నూట యాభై మూడు వార్డులు ఏకగ్రీవం కాగా నాలుగు స్థానాలకు సంబంధించి రిజర్వేషన్ అనుకూలించకపోవడంతో ఇటు నామినేషన్ కూడా దాఖలు చేయలేదు. మిగిలినటువంటి ఏడు వందల పదకొండు వార్డు స్థానాలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించనున్నారు. దీంతో పాటు ఇటు ఆ ఎన్నికలు సజావుగా సాగేందుకు ఆ ఆయా జిల్లా మండలాల పరిధిలో పాటు గ్రామాల ప్రాంత మారుమూల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సమస్యాత్మక కేంద్ర ప్రాంతాలతో పాటు పోలింగ్ కేంద్రాలను గుర్తించి వాటికి సంబంధించి గట్టి బందోబస్తు చర్యలు కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఇటు వెబ్ కాస్టింగ్ ను కూడా నిర్వహించేందుకు ఏదైతే రిమోట్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో సిగ్నల్స్ సరిగా లేనటువంటి ప్రాంతాలతో పాటు వెబ్ కాస్టింగ్ ద్వారా కూడా ఎన్నికల సరళిని జిల్లా కలెక్టర్లు కంట్రోల్ రూమ్ ద్వారా పరీక్షించనున్నారు పరిశీలించనున్నారు. దాంతోపాటు ఇటు కొన్ని దానికి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి రిమోట్ ఏరియాలలో కూడా ఇటు మైక్రో అబ్జర్వర్ నియమించి ఎన్నికలు సజావుగా సాగేందుకు శాంతియుత వాతావరణం నిర్వహించేందుకు ఇటు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇటు కొమరంభీం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కాగజ్నగర్, రెబ్బెన, తిర్యాని మండలాల్లో మొత్తం నూట ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉండగా రెండు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయ్యాయి. మిగిలిన రెండు చోట్ల రిజర్వేషన్ అనుకూలించకపోతే నామినేషన్ దాఖలు చేయలేదు. దాంతోపాటు మిగిలినటువంటి స్థానాల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. నూట తొమ్మిది వందల ముప్పై ఎనిమిది వార్డు స్థానాలకు నూట ఎనభై ఆరు వార్డు స్థానాలు ఏకగ్రీవం కాగా ఎనిమిది స్థానాల్లో రిజర్వేషన్ అనుకూలించకపోవడంతో నామినేషన్ దాఖలు చేయలేదు. ఏడు మిగిలినటువంటి ఏడు వందల నలభై నాలుగు వార్డు స్థానాలకు సంబంధించి రెండు వేల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. నాలుగు మండలాల్లో మొత్తంగా చూసుకుంటే లక్ష ఇరవై రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇటు నిర్మల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నిర్మల్ జిల్లా బాసర, భైంసా, ముదోల్, కుబీర్, తానూరు మండలాల్లో ఎన్నికలు నిర్వహించున్నారు. నూట ముప్పై మూడు గ్రామ పంచాయతీలతో పాటు పదకొండు వందల ఇరవై ఆరు వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. రెండు వార్డులకు నామినేషన్ రిజర్వేషన్ అనుకూలించకపోవడం నామినేషన్ దాఖలు చేయలేదు. మరి మిగిలినటువంటి తొమ్మిది పంచాయతీలు ఆ మూడు వందల ముప్పై మూడు వార్డు సభ్యుల స్థానాలు ఏకగ్రీవం కాగా మిగిలినటువంటి ఏవైతే నూట ముప్పై నూట ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలతో పాటు ఏడు వందల తొంభై నాలుగు వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించున్నారు. మూడు వందల అరవై మంది సర్పంచ్ స్థానాలకు అభ్యర్థులు, రెండు వేల నూట యాభై నూట యాభై ఒక్క మంది వార్డు సభ్యులు ఎన్నికల బరిలో నిలిచారు. ఇటు మారుమూల ప్రాంతాలైనటువంటి ఇటు రిమోట్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన భారీ బందోబస్తును కూడా పోలీస్ శాఖతో పాటు ఇతర శాఖల అధికారులను కూడా నియమించి ఎన్నికల విధులు నిర్వహించనున్నారు. ఇక్కడ మా అధికార పార్టీ కూడా కాస్త మా ప్రాబల్యం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా Adilabad జిల్లాతో పాటు బోతు నియోజకవర్గంలో Adilabad జిల్లాలో బోతు నియోజకవర్గంతో పాటు నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి నిర్మల్, ముదోల్ నియోజకవర్గంలో బీజేపీ ఎక్కువ స్థానాలు సాధించింది. బోతు నియోజకవర్గంలో బీఆర్ఎస్ కాస్త పట్టు సాధించింది, తన పట్టు నిలుపుకుందని చెప్పవచ్చు. దీంతో పాటు ఇటు కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సిర్పూర్ నియోజకవర్గంలో బీజేపీతో పాటు బీఆర్ఎస్ ఎక్కువ స్థానాలు సాధించుకుంది. ఇటు ఆసిఫాబాద్ నియోజకవర్గంలో కూడా ఎక్కువ స్థానాలు సాధించుకుంది. మంచిర్యాల జిల్లాలో కాంగ్రెస్ ఎక్కువ స్థానాలు సాధించి కాంగ్రెస్ తన పట్టు నిలుపుకుందని చెప్పవచ్చు. బీజేపీ రెండో విడతలో బీజేపీ ఎక్కువ స్థానం కూడా సాధించకపోవడం గమనార్హం. దీంతో పాటు ఇటు బీఆర్ఎస్ కూడా ఎక్కువ స్థానాలు సాధించుకోవడంతో కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల జిల్లాలో ఎక్కువగా తన ప్రాబల్యాన్ని చూపించి బీఆర్ఎస్ కూడా పట్టు కోల్పోలేదని నిరూపించుకునేందుకు కూడా ఇప్పుడు ఎక్కువగా ఆ ఆసక్తి చూపిస్తూ ప్రధాన పార్టీకి గట్టి పోటీనిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే రెండు విడతల్లో జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మూడో విడత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముఖ్య నాయకులు అయితే జిల్లాలో గెలుపొందినటువంటి ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో పాటు ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు కూడా కొంత ప్రచారంలో పాల్గొని ఇటు ప్రజలకు హామీలను ఇస్తూ భరోసా కల్పిస్తూ తమ అభివృద్ధికి ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పేసి హామీలు ఇస్తున్నారు. ఇటు ప్రలోభాలకు గురి చేసింది కూడా రెండు విడతల్లో జరిగిన ఎన్నికలకు సంబంధించి ప్రలోభాలకు గురి చేసింది కూడా అభ్యర్థులు కూడా ఒక పోటాపోటీగా ప్రలోభాలకు గురి చేసేందుకు కూడా ఇటు ఆ ప్రజలను ఆకర్షిస్తున్నటువంటి పరిస్థితి మనం చెప్పుకోవచ్చు. మరి ఈ క్రమంలోనే రెండు విడతల్లో జరిగిన ఎన్నికలకు రాబోయేటువంటి మూడో విడత, రేపు జరిగినటువంటి మూడో విడత ఎన్నికలకు సంబంధించి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.